నీటికి వచ్చినావు. అట్లా ఏమైనా రికార్డ్స్ ఉంటే చూపి. నువ్వు మీ నాయన ఏమన్నా యాభై ఎకరాలు భూస్వామ్యా? కాదు కదా. యాభై ఎకరాలు భూస్వామి అంటే నువ్వు ఒక నూరు కోట్లు సంపాదించావని చెప్పి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ వాళ్ళ పూజారులతో చెప్పొచ్చినావు. నాతో నూరు కోట్లు ఉన్నాయి, నేను ఖర్చు పెట్టుకుంటా, నాకు పార్టీ పండుగ అవసరం, నాకు టికెట్ ఇయ్యను నేను. నువ్వు అదే నువ్వు యా యాభై ఎకరాలు భూస్వామి కాదు ఏమి కాదు, నువ్వు ఎట్లా నూరు కోట్లు సంపాదించినావు అంటే ఒక ఇద్దరు రైల్వే కాంట్రాక్టులని రైల్వే కాంట్రాక్టులని వాళ్ళతో పనిచేస్తూ వాళ్ళు మోసం చేస్తూ ఒకరు ఆత్మహత్య చేసుకునే దానికి కారణం కూడా నువ్వే ఇరుపాక్షి. ఇరుపాక్షి నువ్వు నన్ను అంటావు, నేను నేను చెప్పినా నీ దగ్గరేమన్నా? నువ్వు ఏ రోజైతే నా పక్కలో కూర్చొని కరుసుకొని జెడ్పీటీసీ నాకు కావాలని చెప్పినావో, జెడ్పీటీసీ వస్తేనే నీ ప్రవర్తన నాకు అర్థమైపోయా. ఏమి జయరాంతో నేనెందుకు పని చేయాలా, వాళ్ళు ముగ్గురు ఉన్నారు, వాళ్ళ ముగ్గురితో పనిచేసి నాకు ఎమ్మెల్యే టికెట్ ఇప్పిస్తారు అని కూడా నువ్వు నాతో మాట్లాడలేదా? నువ్వు నాకన్నా మొన్న పంచాయత్ సెక్రటరీతో ఫోన్ చేసి పంచాయత్ సెక్రటరీతో నుంచి నీకు ఇంత నీకు ఇంత నజరాన్ని ఇప్పిస్తాను నేను, చిప్పగిరి మండలంలో నువ్వు తిరగద్దు, నువ్వు జయరామంతో జయరామని నిన్ను.